భళారే బాలుడు అమ్మకు ఆదరువు చూపాడు. టిఫిన్ బండి తొలగించడంపై కలెక్టర్కు ఫిర్యాదు. స్పందించి తిరిగి ఏర్పాటు చేసిన అధికారులు. ఆ కుటుంబానికి ఆధారమైన టిఫిన్ బండిని రోడ్డు విస్తరణ పేరిట అధికారులు తొలగిస్తే తిరిగి పెట్టించేలా యంత్రాంగాన్ని కదిలించాడు. ఓ ఎనిమిదేళ్ల బాలుడు తన తల్లి అధికారుల చుట్టూ తిరిగి వేసారిపోయి చివరికి ఇంటిల్లిపాది చనిపోదాంరా నాన్నా అంటే తట్టుకోలేని ఆ బిడ్డ ప్రభుత్వాన్నే తట్టి లేపాడు. guntur కలెక్టరేట్ వేదికగా ఆ బాలుడు సాధించిన విజయం ఎందరికో స్ఫూర్తిదాయకం. గుంటూరులోని వెంకట్రావుపేటకు చెందిన అలవాల రాధిక కుమారుడు యశ్వంత్ కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీ ఇచ్చేందుకు వచ్చాడు. దీన్ని గమనించిన మీడియా బాలుడిని ప్రశ్నించగా, మా అమ్మ ప్రభుత్వాసుపత్రి గేటు వద్ద టిఫిన్ బండి నడుపుతూ కుటుంబాన్ని నెట్టుకొచ్చేది. రోడ్డు విస్తరణ పనులతో మా బండిని తొలగించి కాలువలో పడేశారు. మాకు జీవనోపాధి పోయింది. మళ్లీ బండి పెట్టుకోవడానికి అనుమతివ్వాలని అమ్మ పలుమార్లు అధికారులకు కోరినా పట్టించుకోలేదు. అందుకే అందరం చనిపోదామని అంటోంది అని ఆవేదనగా చెప్పాడు. నాకు గుండెజబ్బు ఉండటంతో ప్రభుత్వాసుపత్రిలో పరీక్ష చేయించింది. పెద్దయ్యాక చికిత్స చేయాలన్నారు. అందుకు డబ్బులు కావాలి. అందుకే అమ్మ కష్టపడుతోంది. నాన్న లారీపై పనికి వెళ్తున్నా ఇల్లు గడవడానికి టిఫిన్ బండే ఆధారం. అక్కడి పరిసరాల్లో బండి పెట్టుకోవడానికి అనుమతివ్వాలి అని అధికారులను కోరాడు. అనంతరం కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి వినతిపత్రం సమర్పించాడు. బాలుడి నుంచి వివరాలు తెలుసుకున్న కలెక్టర్ నగరపాలక సంస్థ అధికారులతో ఫోన్లో మాట్లాడారు. వారి జీవనోపాధికి చర్యలు తీసుకోవాలని సూచించారు. నగర కమిషనర్ పులి శ్రీనివాసులు స్పందించి జీజీహెచ్ ఎదుట టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం చూపించారు. అధికారులకు యశ్వంత్ తల్లి రాధిక ధన్యవాదాలు తెలిపారు. యశ్వంత్ నుంచి వినతిపత్రం తీసుకుని అధికారులతో ఫోన్లో మాట్లాడుతున్న కలెక్టర్ నాగలక్ష్మి. జీజీహెచ్ వద్ద కేటాయించిన స్థలంలో టిఫిన్ బండి వద్ద తల్లి రాధికతో యశ్వంత్.